Hi all, welcome to our channel Navya's World with VK. Hi అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని దేవుని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. మేము కూడా చాలా చాలా బాగున్నాం. సో నేను ఈ వీడియో షూట్ చేసే టైం వచ్చి సండే. సండే మనందరికీ తెలిసినది ఒకటి ఉంటుంది కదా, ఆదివారం ఆడవాళ్ళకి సెలవు కావాలని. సో ఆ ఆదివారం ఆడవాళ్ళకు సెలవు అనేది కొద్దిగా మా డైలీ లైఫ్లో కూడా ఇంక్లూడ్ చేసుకున్నాం. సో అప్పుడప్పుడు ఇంట్లో మా హస్బెండ్ కూడా కుక్ చేస్తారు. సో ఇది ఇప్పుడున్న జనరేషన్ అందరూ కుక్ చేస్తున్నారు కదండి, అట్లాగే మా హస్బెండ్ కూడా మాకు హెల్ప్ చేస్తూ, నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. సో ఈరోజు ఏంటంటే మా హస్బెండ్ స్టైల్లో ఘీ చికెన్ రోస్ట్ ఎలా చేయాలో చూపించడానికి ఆయన రెడీగా ఉన్నారు. సో చూపించడానికి నేను కూడా రెడీగా ఉన్నాను. ఎలా ఏంటి అనేది వాయిస్ ఓవర్ నేనే ఇస్తాను, చెప్పడం నేనే చెప్తాను, బట్ చేయటం మాత్రం ఆయన చేస్తారు. మనం సైలెంట్గా మధ్యలో వెళ్ళి షూట్ చేసుకుంటూ ఉంటాం ఎలా చేస్తున్నారు ఏంటి అని చెప్పి. సో నాకు తెలిసి యాక్చువల్లీ ప్రతి ఫ్యామిలీలో ఇలా ఉంటారు కదా, extrovert wife, introvert husband. So మా ఇంట్లో కూడా అంతే, extrovert wife, introvert husband. So ఆయన ఏం మాట్లాడరు, బట్ ఆయన మాటలు కూడా నేనే ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను. సో ఓకే, ఇక్కడతో ఇప్పుడు ఆఫ్ చేసేస్తాను ఇంట్రడక్షన్. ఆయన అయితే కిచెన్లో రెడీగా ఉన్నారు, ఎలా చేయాలో ఏంటో, అసలు టేస్ట్ ఎలా ఉందో. ఈ రోజు అంతా బాయ్స్ అండి, బాయ్స్ ఉన్నారు కిచెన్లో. మా ఫ్యామిలీ బాయ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరూ కిచెన్లో ఉన్నారు నాకు రెస్ట్ ఇవ్వడానికి. సో వాళ్ళిద్దరిని చూసేద్దాం ఏం చేస్తున్నారు కిచెన్లో, నాకు ఏం హెల్ప్ చేస్తున్నారు, హెల్ప్ చేస్తున్నారా లేకపోతే ఇంకెక్కువ పని పెడుతున్నారా అని. సో వచ్చేసేయండి చూసేద్దాం మా హస్బెండ్ స్టైల్లో ghee roast chicken fry ready. వాళ్ళిద్దరు రెడీగా ఉన్నారు, మనం చూసేద్దాం.
టొమాటో, కొత్తిమీర, చిల్లీ, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఇదేంటి?
చికెన్.
చేద్దామా?
చేద్దాం.
సో ఒకసారి చూడండి, బాండీలో ఆయిల్ వేసాము. స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఆయిల్ వేసాము.
ఇది కొంచెం ఆయిల్ వేసాము. చికెన్ మీద తీసుకున్నాం ఫ్రెండ్స్.
సో ఫస్ట్ అయితే ఇక్కడ మేము చికెన్ ఫ్రై చేసుకుంటున్నాము.
చికెన్ ఫ్రై చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చికెన్ వేసుకొని చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్,
ఇది వచ్చేసి హాఫ్ కిలో చికెన్ అండి.
Half kilo chicken friends.
Half kilo chicken fry చేయడానికి సరిపడా ఆయిల్ తీసుకున్నాం.
ఆయిల్ తీసుకున్నాం. చేయడానికి చూడండి.
సో చికెన్ ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఫ్రై చేసుకుని chicken fry. Onion, chilli.
So cut చేసిన ఆనియన్స్, కట్ చేసిన చిల్లీస్, కట్ చేసి పక్కన పెట్టుకున్న ఒక టొమాటో, కట్ చేసి పక్కన పెట్టుకున్న
కొత్తిమీర.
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 చికెన్ ఇక్కడ ఫ్రై అవుతుంది.
ఫ్రై అయిపోతుంది ఫ్రెండ్స్ చికెన్.
సో ఫ్రై చేసుకున్న చికెన్లో కొద్దిగా పసుపు వేసుకుంటున్నాం అండి. ఇక్కడ
పసుపు వేసుకున్నాము.
ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాం.
పసుపు వేసుకున్నాము.
చికెన్ ఒక పక్కన ఫ్రై అవుతుంది.
ఫ్రై.
చికెన్ గ్రేవీకి కావాల్సినవి కూడా ఇక్కడ ఫ్రై అవుతున్నాయి.
ఇక్కడ ఫ్రై
ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నామండి ఫ్రై అవుతున్న చికెన్లో. సో ఇక్కడ చూడండి మాకు గ్రేవీ కోసం ఇక్కడ ముక్కలు అనేవి ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ ఫ్రై అవుతున్నాయి. సో సింపుల్ చికెన్ రెసిపీ యాక్చువల్గా ఫ్రై అయిపోయాయండి. గ్రేవీకి ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, జస్ట్
స్టార్ట్.
సో ఇది చల్లారాక మిక్సీ పట్టుకోవడమే.
మిర్చి పట్టుకోము.
సో చికెన్ ముక్కలు ఫ్రై అయిపోయాయి.
Half boil.
Half boil, okay, half boil.
5 4.
ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాం హాఫ్ బాయిల్ అయిన చికెన్ ముక్కల్ని. మరి ఆ వాటర్ని ఏం చేస్తావు?
ఆ గ్రేవీ స్టాక్లో వేసి ఫ్రై చేయాలి.
ఓకే ఓకే, హాఫ్ బాయిల్ అయిన చికెన్ పీసెస్ని ఇక్కడ మనం పక్కన పెట్టేసుకున్నాము.
పక్క పెట్టేసుకున్నాము.
గ్రేవీ కోసం రెడీ చేసింది ఏదైతే ఉందో ఇది చల్లారాక మనం మిక్సీ పట్టుకోవాలి.
మిర్చి పట్టుకోవాలి.
సో ఎస్, ఇందాక మనం ఎక్కడైతే ఆఫ్ చేసామో అక్కడి నుంచి స్టార్ట్ చేసామండి.
చికెన్ ఫ్రై చేసిన ఆయిల్.
చికెన్ ఫ్రై చేసిన ఆయిల్ ఇది.
దాంట్లో కొంచెం కారం వేస్తాం.
ఓకే, అదేంటి సేమ్ అది వాటర్లో ఉంది కదా, ఎందుకు యూజ్ చేసుకుంటున్నావు అట్లా?
చికెన్ స్టాక్ ఉంటుంది దాంట్లో.
ఓకే,
ఫ్రై చేసినప్పుడు మంచి టేస్ట్ వస్తుంది.
అవునా? ఓకే, సీరియస్గా నన్ను ఎప్పుడు కిచెన్లోకి రానియరు ఆయన కుక్ చేసేటప్పుడు. ఈ రోజు ఏదో ఒక వీడియో తీసుకుంటారంటే రానిచ్చారు, నాకు తెలీదు ఆయన స్పెషల్వి అవన్నీ ఎవరికి చెప్పరనమాట. ఇక్కడ వచ్చేసి ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ వేసుకుంటున్నామండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లి పేస్ట్. అల్లం వెల్లి పేస్ట్ కూడా పచ్చిదనం పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి మనం గ్రేవీ కోసం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆనియన్స్, టమాటో, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. ఫ్రై చేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుంది ఏదైతే ఉందో అది వేసుకుంటున్నాం ఇక్కడ. ఫ్రై కానీ కొద్దిగా మనకి గ్రేవీ కూడా ఉండాలి కదా. మేమైతే ఫ్రై చేసుకుంటాము, బట్ ముక్కకి అట్లా పైన గ్రేవీ అంటుతుంటే కనుక అది కూడా బాగుంటుంది కదా. సో దానికోసం ఇది. సో ఇప్పుడు ఈ గ్రేవీ కూడా పచ్చిదనం పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. గ్రేవీ అయితే కొద్దిగా ఉడికిందండి. ఇప్పుడు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఇది కూడా హోమ్ మేడ్ గరం మసాలా. సాల్ట్ ఇందాక చికెన్ ఫ్రై చేసుకునేటప్పుడు వేసుకున్నాము కొద్దిగా పసుపును సాల్ట్, అందుకనే టేస్ట్ చూసి దాన్ని బట్టి మనకి సరిపోయిన దాన్ని బట్టి వేసుకోవాలి.
చికెన్ పీసెస్ ఎప్పుడు వేయాలి మనం? ఇంకా చెప్పట్లేదు నువ్వు.
అదంతా రెడీ అయిన తర్వాత, గ్రేవీ రెడీ అయిన తర్వాత.
ఓకే, రెడీ అయిపోయింది కదా గ్రేవీ. ఓకే, ఆయిల్ అనేది మనకి ఇట్లా పైకి తేలాలండి. పైకి తేలేంత వరకు మనం వెయిట్ చేయాలి. సో ఆయిల్ పైకి తేలింది, కొద్దిగా గీ కూడా వేస్తున్నారు. ఈ చికెన్ ఘీ roast fry 1 table spoon ఘీ వేసుకున్నాం. సో ఇదిగోండి చూడండి, ఇప్పుడు గ్రేవీ అనేది ఇలా దగ్గరకు వచ్చేయాలండి. గ్రేవీ ఇలా దగ్గరకు వచ్చి ఆయిల్ అనేది అలా మనకి పైకి కనిపించాలి. సో ఈ స్టేజ్లోనే మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ అనేవి వేసుకుంటున్నాము. హాఫ్ బాయిల్ అయిపోయిన చికెన్ పీసెస్ అవి ఫ్రై చేసాము ఆల్రెడీ మనం ముందుగా. సో ఇప్పుడు ఏదైతే మనం ఫ్రై చేసుకున్న మసాలా ఏదైతే ఉందో అదంతా ఇప్పుడు చికెన్ ముక్కలకి పట్టేలాగా కలుపుకుంటున్నాం. పచ్చిమిరపకాయ ముక్కలు మనం మర్చిపోయాం. సో ఇలాగే వేస్తారు చికెన్ పచ్చిమిరపకాయలు చేతిని తుంపేసుకుని వేస్తున్నారు. ఇది ఆయన చేస్తున్నారు కాబట్టి మనం ఏమనకూడదు కాబట్టి చూసింది మీకు చూపించడమే. సో ఇప్పుడు వచ్చేసి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీద మనం కుక్ చేసుకుంటే కనుక ముక్కలకి ఆ గ్రేవీ అనేది బాగా పట్టి చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో మూత పెట్టేసుకుని ఇంకొన్ని కొత్తిమీర కూడా వేసుకుంటున్నాం. కొత్తిమీర కూడా వేసుకున్నాక లో ఫ్లేమ్లో ఒక 15 to 20 minutes ఉంచుకుంటే కనుక రెడీ. చికెన్ ఘీ roast అనేది ఇక్కడితో రెడీ అయిపోయిందండి. సో కావాలనుకుంటే కనుక ఇక్కడితో కూడా మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది సెమీ గ్రేవీ టైప్లో ఉంది. ఇంకొద్దిగా బాగా డీప్ ఫ్రై కావాలంటే మాత్రం ఇంకా సేపు ఉంచుకోవాలి. మేమైతే మాత్రం ఇట్లా స్టవ్ ఆఫ్ చేసుకుంటాము, ఎందుకంటే మేము ఇట్లా సెమీ గ్రేవీ టైప్లో మేము తింటాము, అందుకని చెప్పి ఇలా స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాం. లేదు అంటే కనుక మీరు ఇంకా సేపు కూడా ఉంచుకోవచ్చు, బాగా డీప్ ఫ్రై అవుతుంది. ఎస్, టేస్ట్ చేయడానికి రెడీగా ఉన్నాం. సో విఖ్యాత్ వాళ్ళ డాడీ చేసిన చికెన్ ఘీ roast fry ఎలా ఉందో టేస్ట్ చేయడానికి నేను విఖ్యాత్ ఇద్దరం రెడీగా ఉన్నాము. సో కన్నా రెడీ, టేస్ట్ చేద్దాం డాడీ ఎలా చేశారో. ఓకే, సో ఫస్ట్ కార్తికేయకి.
ఓకే. బాగుంది.
ఎలా ఉందో చెప్పు.
బాగుంది ఫ్రెండ్స్.
అవునా, డాడీ బాగా చేశారా? ఓకే, చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
బాగా చేశారు.
బాగా చేశారు.
సో విఖ్యాత్ కార్తికేయ అని రెండు పేర్లు అనుకోకండి. సో విఖ్యాత్ కార్తికేయ, సో మా బాబు పేరు. సో అందుకని విఖ్యాత్ అని కార్తికేయ అని ఇలా రెండు పేర్లతో పిలుస్తూ ఉంటాను. నిక్నేమ్స్ ఏమి ఉండవు వీటికి, ఓన్లీ కార్తికేయ విఖ్యాత్.
సో మా సండే ఇలా అయింది. మా హస్బెండ్ ఇగో ఇటు ఇగో చూడు, చెప్పు మరి బాగుందని కానీ.
బాగుంది.
మా హస్బెండ్ చేసిన చికెన్ ఘీ roast మా సండే అనేది ఇట్లా లంచ్ మెను అనేది అయిపోయింది. దీనిలోకైతే టమాటా రసం కానీ ఏదైనా రసం పెట్టుకుంటే బాగుంటుంది. మేము కూడా యాక్చువల్లీ టమాటా రసం పెట్టుకున్నాము. సో దాన్ని అయితే నేను చూపించట్లేదులేండి.
తెచ్చుకున్నాము.
సో మా హస్బెండ్ స్టైల్లో ఘీ రోస్ట్ చికెన్ ఫ్రై చాలా బాగుంది. సో మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్తారని చెప్పి అనుకుంటున్నాను.
చాలా బాగుంది. కామెంట్ బాక్స్లో చెప్పాలి.
అలాగే మీ ఇంట్లో కూడా హెల్పింగ్ హస్బెండ్స్ ఉన్నారు కదా, సో ఎంతమంది మీకు హెల్ప్ చేస్తారు సండే రోజు ఏంటి అనేది నాకు సండే రోజు మీ ఇంట్లో ఏమేమి హెల్ప్ చేస్తారు అనేది నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి.
కామెంట్ బాక్స్లో చెప్పండి.
సో మా ఛానల్ని
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని
వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends,
Thank you friends, bye.
bye.